ఇప్పుడు మీరు ఎంత చెప్పినా సార్, ఇప్పుడు ఓటీటీ ప్రభావం అనండి, లేకపోతే more content on all social platforms దొరకడం వల్ల మలయాళం సినిమాలు కానీ లేకపోతే అదర్ లాంగ్వేజెస్ ఫిల్మ్స్ కానీ ఎంతో ఎంజాయ్ చేసి ఒక సత్యం సుందరం లాంటి సినిమా కానీ, నిన్న టూరిస్ట్ ఫ్యామిలీ కానీ, ఇలాంటి సినిమాలని ఎక్కువగా జనాలు ఆదరిస్తున్నారని మనకి రిపోర్టు తెలుస్తుంది. బట్ మన తెలుగు సినిమా వరకు ఇంకా ఆ పడికట్టు విధానం కానీ.
కాదండి, మీరు అందరూ ఒక తప్పు ఎక్కడ చేస్తామంటే పక్కా నుంచి ఆడిన సినిమా గురించే మాట్లాడతాం. అది ఒకటే సినిమా చెప్తున్నారు మీరు అక్కడ కూడా. మరి 150 సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా, వేరే సినిమాల గురించి ఎందుకు మాట్లాడరు?
అంటే ఎక్కడ పై
ఎక్కడైనా మనకు సక్సెస్దే అక్కడి నుంచి న్యూస్ వస్తుంది, ఫెయిల్యూర్ న్యూస్ మనకు రాదు.
అవునా? సక్సెస్ సినిమా ఇన్స్పిరేషన్ అయినా తీసుకోవచ్చు కదా.
ఎస్, కోర్ట్ కోర్ట్ వచ్చిందిగా మన దగ్గర కూడా.
బట్ డైరెక్టర్ నాతో ఏమన్నాడు తెలుసండి ఇంటర్వ్యూలోని, ఈ సినిమా అండి నేను కాగితం మీద రాసిస్తే ఏ నిర్మాత ఒప్పుకోడు సార్, నాన్నగారు కాబట్టి ఆయన అర్థం చేసుకుని ఈ సినిమాది, ఎందుకంటే చిన్న సినిమా ఇది చిన్న.
కాదండి, ఎవరైనా ఒక కొత్త సినిమా వచ్చినప్పుడు అలాగే ఉంటుంది. నేను ఆర్యా తీసినప్పుడు నన్ను ఇలాగే అన్నారు, నేను బొమ్మరిల్లు తీసినప్పుడు ఇలాగే అన్నారు, మన బలగం కూడా ఇలా అన్నారు.
ఏమన్నారు సార్ మిమ్మల్ని?
సార్ బలగం ఆ కమెడియన్తో ఈ కథ ఎలా సార్ మీకు అర్థమైంది? సో మాకు ఒక వ్యూ ఉంటుంది. అదే కదా నేను చెప్పింది ఇందాక, కథను చూసే మా ఎక్స్పీరియన్స్తో ఒక వ్యూ ఉంటుంది. నాని కూడా is actor, నానికి తెలుస్తుంది. నాని కూడా జీరో కల్లి మొదలవ్వకుంటే ఇక్కడికి వచ్చాడు. నాని ఒక కథ విన్నప్పుడు దాంట్లో ఏముంది, ఈ డైరెక్టర్ ఎలా చెప్తున్నాడు, ఎలా చెప్పగలుగుతాడు అనే వ్యూ అర్థమవుతుంది.
ఓకే,
అందుకే కోర్టు లాంటి ఒక మంచి సినిమా వచ్చింది కదా,
కొత్త కంటెంట్ కదా సార్, చాలా కొత్తగా ఉంది.
కొత్తది కదా, అదే మరి ఇప్పుడు మీరు అదే మీరు తమిళనాడులో సినిమా మాట్లాడారు, మలయాళం మాట్లాడారు, తెలుగు సినిమా ఎందుకు మాట్లాడారు అని అడుగుతున్నాను నేను.
అందరికీ తెలిసిందే. ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నాం కదా. కానీ నేను ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగానంటే, డైరెక్టర్ నాతో పాటు ఇంటర్వ్యూలో కూర్చుని చెప్పిన మాట అది, ఎవరూ ఒప్పుకోవట్లేదు సార్ మా కొత్త కథ అనగానే, ఎందుకంటే వాళ్ళు వేరే ఒక మినిమం గ్యారంటీ చూసుకుంటున్నారు, ఈ కొత్త ఎక్స్పెరిమెంట్స్ అంటే భయపడుతున్నారు అని. పోనీ అలాగని రెగ్యులర్గా తీసిన సినిమాలు ఆడుతున్నాయా? మీరే తీశారు.
అని నాగేందర్ గారు అదేనండి, ఇప్పుడు కొత్త కంటెంటే కావాలి. ఈరోజు ప్రేక్షకుడికి థియేటర్లో ఒక ఎక్స్పీరియన్స్ కానీ, ఒక ఎంటర్టైన్మెంట్తో కానీ, లేదు ఒక కోర్టులాగా సంథింగ్ న్యూ యాంగిల్లో చెప్పగలిగినప్పుడు కానీ వర్క్ అవుతుంది. ఇదే కోర్టు సినిమాలో టీనేజ్ లవ్ స్టోరీ లేకుంటే సినిమా ఆడదు, అప్రిషియేషన్ ఉంటుంది అంతే.
మెయిన్ కథే అది కదా.
అదే మరి చెప్పేది, ఏం ఎత్తుకున్నాము అని. థియేటర్లో కోర్టు ఎందుకు ఆడింది?
అది ఒక్క లవ్ స్క్రిప్ట్ ఒక్కటే కాదు కదా సార్.
లవ్ అనేది యాడెడ్.
యాడ్
మార్నింగ్ షోకి ఎవరు వచ్చారు? కోర్టు అనే సినిమాకి మార్నింగ్ షో థియేటర్ ఫుల్ అయిందంటే ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు యూత్?
యూత్ యూత్ వచ్చారు, అదే ప్రేమ జంట కథ.
ఎస్, ఇవన్నీ క్యాలిక్యులేషన్.
22 ఏళ్ళ నుంచి నేను ప్రొడ్యూసర్, ప్రతి స్క్రిప్ట్ ఏంటి, దీనికి ఫస్ట్ ఆడియన్స్ ఎవరు, ఇది రీచ్ అవుద్దా రీచ్ అవ్వదా అనాలిసిస్ చేస్తాం స్క్రిప్ట్ విన్న దగ్గర నుంచి. అండ్ ఇప్పుడు మారిపోయిన ట్రెండ్, వాళ్ళ ఓటీటీకి అలవాటు అయిపోయిన తర్వాత జనాల్ని ప్రేక్షకులకు థియేటర్లో ఏమి ఇస్తే వస్తారు. నేను ఊరికేనే ఆపి కూర్చొని ఛాయలు తాగుతూ ఆఫీస్లో టైం పాస్ చేయట్లేదండి. ఏవి సినిమాలు మొదలు పెట్టకుండా చేయబోయే స్క్రిప్ట్స్ అన్నీ నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 2025లో స్టార్ట్ చేసి 26లో రిలీజ్ అయ్యే సినిమాలు ప్రతి స్క్రిప్ట్ను మళ్ళీ స్క్రూటినీ చేస్తున్నాం.
అదే కదా మీ బలగం.
అదే అలా స్క్రూటినీ చేస్తే అప్పుడు ల్యాండింగ్ రైట్గా ఉంటుంది. ఎగ్జిక్యూషన్ సరిగ్గా జరిగిన తర్వాత ప్రేక్షకుడి దగ్గరికి వెళ్ళినప్పుడు రిజల్ట్స్ వస్తాయి.
అంటే ఒక యాంగిల్లో మాట్లాడితే సినిమా ఇండస్ట్రీలోని సక్సెస్ పర్సంటేజ్ అని తగ్గి థియేటర్లు చాలా సఫర్ అవుతున్నాయి. దాని మీద పెద్ద ఇష్యూస్ కూడా మనకి ఇండస్ట్రీలో జరిగినాయి. ఏం సార్, ఇప్పుడు ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు కానివ్వండి, మల్టీప్లెక్స్ థియేటర్లు, ఒక కామన్ ఫిల్మ్ అంటే అక్కడ మల్టీప్లెక్స్లోనే చూడగలిగే సినిమా, లేకపోతే సింగిల్ స్క్రీన్లో కూడా చూడగలిగే సినిమా, ఈ సినిమాని డిజైన్ చేయడం అన్న దానిలో మీకు పర్టికులర్గా కనిపించిన ఒక డిఫికల్టీ కానీ ఛాలెంజ్ కానీ?
డిఫికల్ట్ ఏమి లేదండి. ఇప్పుడు మల్టీప్లెక్స్ అంటే 90% క్లాస్ సినిమాలకి బాగుంటుంది. క్లాస్ సినిమా వస్తే సింగిల్ స్క్రీన్స్లలో ఆడదు. మీకు అది ఎగ్జాంపుల్ నేను ఎలా చెప్పగలుగుతాను, సింగిల్ అనే సినిమా ఒకటి వచ్చింది కదా, విష్ణు, గుడ్ ఫిలిం.
అవును సార్.
గీతా వాళ్ళ అరవింద్ గారు అండ్ బన్నీవాసు వాళ్ళందరూ కలిసి తీశారు, గుడ్ ఫిలిం. అది మల్టీప్లెక్స్లో వచ్చినంత రెవెన్యూ సింగిల్ స్క్రీన్స్లో రాలా. ఇట్లా మేము చూసేది ఎట్లా, మల్టీప్లెక్స్ ఒకటే కాదు, సింగిల్ స్క్రీన్ ఆడాలి, బి సెంటర్ ఆడాలి, సి సెంటర్ ఆడాలి. ఆడినప్పుడే అది యూనివర్సల్ సినిమా అవుతుంది. అదే సంక్రాంతికి వస్తున్నాం, యూనివర్సల్ అయింది కాబట్టి అది ఒక రీజనల్ లాంగ్వేజ్లో రికార్డు సినిమా అయిపోయింది. రీజనల్ లాంగ్వేజ్లో అంత రెవెన్యూ క్రియేట్ చేసే సినిమా అయింది. అంటే యూనివర్సల్ అది రీచ్ చేసేలాగా మేము కష్టపడేది ఎలాగో సేమ్ కష్టపడతాం. నేను ఎప్పుడు అదే చెప్తాను అందరి దగ్గర, కష్టం సేమ్ కదా, హార్డ్ వర్క్ సేమ్, why not యూనివర్సల్కు reach అయ్యేలా ఎందుకు ఆలోచించట్లేదు మనం?
ఈ దేనికైనా సేమ్. ఇప్పుడు మీరు తీసే తమ్ముడు ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తుంది.
Universal content.
Universal content అంటే మీరు మొదటి నుంచి చెప్తున్నారు అనుకోండి, దీనికి బడ్జెట్ ఎక్కువైంది, నితిన్ మార్కెట్తో సంబంధం లేదు, కథ మీదే బ్యాలెన్స్ అయ్యాం మేము అనే దాంట్లో మీరు అప్పుడే చాలా కాలంగా తమ్ముడితో ట్రావెల్ అవుతున్నారు. అంటే మీరు ఎన్నో చెప్పారు, ఇప్పుడు చాలా ట్రయల్ అండ్ ఎర్రర్ ఆస్పెక్ట్లన్నీ చెప్పారు. Can you మీరు గట్టిగా బల్లగుద్ది తమ్ముడు పెద్ద హిట్టు అన్న మాట మీరు అనగలరా సార్?
హిట్ అని చెప్పగలుగుతాను. బల్ల గుద్ది పెద్ద హిట్ అని చెప్పాల్సింది ప్రేక్షకుడు చూసినప్పుడు. నువ్వు సంక్రాంతికి వస్తున్నాం, పెద్ద హిట్ కదా.
అవును.
సంక్రాంతికి వస్తున్నాం, రిలీజ్ కంటే ఎస్ గుడ్ మూవీ నా చేతిలో ఉంది.
ఇది 14వ తారీఖు ఇది సినిమా హిట్ అంటారు, అంతే తెలుసు నాకు. ఇంత బ్లాక్ బాస్టర్ చేస్తారని మాకు ఎవరికి తెలియదు.
ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేస్తారు
ఇది బ్లాక్ బాస్టర్ సినిమా అని రిలీజ్కు ముందు ఎవరు మేము స్టేట్మెంట్లు ఇవ్వలేము.
అంటే ఇందులో ఒక పాయింట్ ఉంది సార్. గేమ్ చేంజర్ తర్వాత సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది, పెద్ద హిట్ అయింది. బట్ you have మీకు ఒక చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ గేమ్ చేంజర్ అనేది. అది డబ్బు గురించి నేను మాట్లాడట్లేదు. దిల్ రాజు గారికి ఉండే ఒక సిగ్నేచర్ ఏదైతే ఉందో దాన్ని దెబ్బకొట్టింది గేమ్ చేంజర్ వచ్చి, రైట్? అక్కడేమో నితిన్కేమో నితిన్ పరిస్థితి చూస్తే దారుణంగా ఉంది. ఇప్పుడు మీరు దీన్ని ఎత్తుకుని ఒక తమ్ముడని పవన్ కళ్యాణ్ పెద్ద హిట్ అయిన టైటిల్ పెట్టి మళ్ళీ మీరు వేరే కథ దాన్ని మీరు చెప్తున్నారు. ఇవన్నీ ఇన్నిట్లో మీరు మునిగి తేలేరు ఈ సినిమాతో.
అదేనండి ఇప్పుడు అదే ఇప్పుడు చెప్తాను.
మరి ఎందుకు చెప్పలేరు మీరు పెద్ద హిట్ అని?
డైరెక్టరు ఎంసీఏ వకీల్ సాబ్ తర్వాత తమ్ముడు చేస్తున్నాడు కదా, MCA super hit, Vakeel Saab super hit.
ఈ అకౌంట్ ఆయన అకౌంట్లో వేసేస్తారు ఇప్పుడు ఇది.
ఆయననే ఆ దర్శకుడికి నాకు వేవ్ లెంత్ ఉంది కాబట్టి ఆయన విజన్నే నేను నమ్మి సినిమా చేశాం. సార్ థియేటర్లో ఈరోజు మనం ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. ఇక్కడ నితిన్ ఇవన్నీ కాదు, ఎక్స్పీరియన్స్ ఇవ్వాలంటే మనం ఈ ఎపిసోడ్స్ని ఇలా తీయాలి. సెకండ్ హాఫ్లో ఒక 2 ఎపిసోడ్స్ ఉంటాయి సినిమాగా. First half good, second half very good అనేది చెప్తారు థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు. సెకండ్ హాఫ్లో ఒక 2 ఎపిసోడ్స్ ఉంటాయి, గూస్ బంప్స్. అది మీరు నితిన్ అని అంటే వర్క్ అవ్వదు. మీరు నితిన్నే చూసి అరే నితిన్ మీద ఇలా ఉంది, నితిన్ ఎకానమిక్స్ ఇవన్నీ మర్చిపోతారు. జర్నీ చేసేటప్పుడు ప్రేక్షకుడికి హీరో అనే పాత్రతో జర్నీ చేయాలి.
ఆడియన్స్కి ఎకనామిక్స్తో సంబంధం లేదు కదా సార్.
వాడికి ఎందుకు ఇట్లా అంటే చాలు, వావ్ అంటే 4 సార్లు క్లాప్స్ కొట్టిండు అనుకో అయిపోయింది సినిమా సూపర్ డూపర్ హిట్.
అది అంటే మీ అనుభవంతో ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్యలో budget, high budget, it does not match with the market of Nithiin. Dil Raju గారికి మ్యాచ్ అయితే ఉండొచ్చు. ఇది గ్యాంబ్లింగా?
మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కోర్టు రిలీజ్కు ముందు నేను నాని ట్రైలర్ చూసి నేను ఫోన్ చేశాను. నాని is a trailer బాగుంది, is a very good, ఆ ఇంటెన్స్ కనిపిస్తుంది. అప్పటికి ఒక పాట రిలీజ్ అయింది, పాట బాగుంది, చాలా పాజిటివ్గా ఉంది Nani. So what is your opinion, మొత్తం అయిపోయింది చూసావు కదా సార్, మన చేతిలో గుడ్ మూవీ ఉంది, అది ఇక ప్రేక్షకులు ఏమిస్తారో చూద్దాం. సో రిలీజ్ కంటే ముందే తను కొన్ని ప్రీమియర్ షోస్లా వేసాడు, చూపించాడు, పాజిటివ్గా చెప్పారు, ప్రీమియర్ షోస్ పడ్డాయి, పాజిటివ్ వచ్చింది, బాగుంది బాగుంది బాగుంది. నెక్స్ట్ డే అన్ని థియేటర్లు ఫుల్. మాకు ఇంత మట్టుకే తెలుస్తుంది. ఎస్ చూసుకున్నాము, sound everything is a very good for Thammudu. Tempo ఎక్కడ ఆగట్లేదు సినిమా, దడ్ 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 వెళ్తుంది. అక్క తమ్ముడిది వచ్చినప్పుడు ఎమోషన్ కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఆ యాక్షన్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు నాకు వావుగా ఉంది.
హీరోయిన్ వచ్చినప్పుడు ఒక చిన్న స్మైల్ ఉంది. అన్నీ ఎత్తుకున్న కథ ల్యాండింగ్ కరెక్ట్గా ఉంది. అంటే ఏం చెప్పాలనుకున్నాడో డైరెక్టర్ ఒక కథ ద్వారా కరెక్ట్గా ల్యాండ్ చేశాడు. It's over.
So అంతవరకే మీరు మాట్లాడగలరు, not beyond.
ఇది నిజం, నేను మాట్లాడేది నిజం. లేకుంటే అప్పుడు మేము అనుకున్న దానికంటే బాగా వచ్చిందండి సినిమా, అస్సలు మా సినిమా మామూలుగా ఉండదండి, అదొక ఫార్ములా.
అదొక formula.
What I'm telling, నా ఎక్స్పీరియన్స్తో మేము చూసినప్పుడు మేము కరెక్ట్గా మాట్లాడగలిగాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.